జగిత్యాల జిల్లా కేంద్రంలో నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి MLC జీవన్ రెడ్డి ప్రభుత్వ విప్ అల్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రెస్ మీట్ నిర్వహించారు. అందులో జీవన్ రెడ్డి మాట్లాడుతూ నైతికంగా కేసీఆర్ పతనం అయ్యాడని, పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ కనుమరుగవుతుందని అన్నారు. ఎంపీ రంజిత్ రెడ్డి కేసీఆర్ ఆర్థిక లావాదేవీలతో వాటాదారుడని అన్నారు. అనంతరం ప్రభుత్వ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ కొప్పుల ఈశ్వర్ కమల్ హాసన్ లాగా నటన చూపిస్తూ దీక్షలు అనంతరం ప్రభుత్వ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రాబోయే నాలుగు సంవత్సరాలలో ధర్మపురి ప్రజలు తాగునీటి శాశ్వత పరిష్కారం చూపిస్తామని అన్నారు.
మొన్నటి వరకు అధికారంలో ఉండి పదవి అనుభవించి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఒక విప్పుగా, ఒక మంత్రిగా వ్యవహరించినటువంటి మాజీ మంత్రివర్యులు కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గారు నిన్న రైతుల పక్షాన పంట పొలాలు ఎండిపోతున్నాయి, కొప్పుల ఈశ్వర్ గారు పెద్దపల్లిలో పోయేసి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థిగా అక్కడ వేసి ముప్పై ఒక్క గంటల దీక్ష మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో కూర్చున్నాడు. ఒకటే మాట గుండె మీద చేసుకుని కొప్పుల ఈశ్వర్ మంత్రిగా వ్యవహరించిన రోజులు పది సంవత్సరాల లోపట మన జగిత్యాల జిల్లాకు కానీ ప్రజలు ఓట్లేసి గుండెల్లో పెట్టుకొని పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అంటే వారు ఎమ్మెల్యేగా, విప్పుగా, మంత్రిగా పదిహేను సంవత్సరాలు గుండెల్లో పెట్టుకున్న ధర్మపూర్ ప్రజలకు సాగునీరు కానీ తాగునీరు కానీ శాశ్వత పరిష్కారం ఎక్కడన్నా ఒక ప్రాజెక్టు పట్టుకొచ్చిండా? గోదావరి తలాపుకుంటుంది, మన నీళ్లు, మన గోదావరి మన నీళ్లు మన కళ్ళ ముంగట ధర్మాపూర్ నియోజకవర్గంలో మేడారం రిజర్వాయర్ నుంచి నారాయణపూర్, నారాయణపూర్ నుంచి మిడ్మారన్, మిడ్మారన్ నుంచి సిరిసిల్లకు, సిద్దిపేటకు, గజ్వేల్కు నీళ్లు పట్టుకపోతారు. మళ్ళీ మూడు సంవత్సరాలు కూడా సెకండ్ టీఎంసీ అని చెప్పి కాళేశ్వరం లింక్ టు టీఎంసీ అని చెప్పేసి సుమారు ఇరవై ఒక్క వేలతోని వెలుగటూరు కాడ సుమారు వెయ్యి ఎకరాల రైతుల భూములు కడుపు కొట్టి పోలీసులను బెదిరించి అప్పుడు నా కలెక్టర్ను, పోలీసు అధికారులను, రెవెన్యూ అధికారులను తీసుకుపోయి సుమారు మూడు వేల మంది ఒంటరి కార్మికులు ఆ వెలుగటూరు గుట్ట మీద పొద్దున్న లేస్తే జీవనోపాధి చేసుకున్నటువంటి మూడు వేల కార్మికుల యొక్క కడుపు కొట్టి వాళ్ళ మెడలు పట్టి పోలీసులు ఖాళీ చేయించి అక్కడ ఇరవై వేల కోట్లతోని కాళేశ్వరం లింకుడు ప్రాజెక్టు పట్టుకపోతే అక్కడ డీకోడ రిజర్వాయర్ ఏర్పాటు చేసుకుని నీళ్ళు పట్టుకపోతే మరి మా ధర్మపురి నియోజకవర్గ మా సంగతి ఏంది? మాకు ఆరు మండలాలు ఉన్నాయి, ఇరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి, నూట మన నూట ఇరవై నూట ముప్పై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి, రెండు వందల నూట ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించినటువంటి మా నీ సాగునీరు తాగునీరుకు పరిష్కారం అయిందని ఒక్క రోజన్నా ఒక్క రోజన్నా మంత్రి వారు ముఖ్యమంత్రి దగ్గరికి పోయిండి ఆ వినతి పత్రం పట్టుకొని.
పక్కనే ఉన్నాడు రోళ్లవాగు యాభై ఏడు కోట్లతోనే నూట ముప్పై కోట్లకైంది, ఇప్పటివరకు పూర్తి కాలేదు అది. మా పెద్దలు జీవన్ రెడ్డి గారు అనేక సార్లు శాసన మండలిలో మాట్లాడాడు. ముఖ్యమంత్రికి నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా పెద్దలు ఎమ్మెల్సీ వారి లెటర్ మీద కూడా ముఖ్యమంత్రి గారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చినాం. ఏ రోజు నీళ్ళ ప్రజల పక్ష రైతుల పక్షాన నీళ్ళ గురించి శాశ్వత పరిష్కారం వెతకలేదు. ఈరోజు ప్రెస్ మిత్రుల సమక్షంలో చెప్తున్నా నేను, రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో రెండు వేల పదిహేడు అసెంబ్లీ జరిగేటప్పుడు నేను వెల్గటూరు ధర్మారంకు ఈ నియోజకవర్గానికి పత్తిపాక దగ్గర రిజర్వాయర్ ఏర్పాటు చేస్తా, ఆ రిజర్వాయర్ పేరు కూడా లక్ష్మీనరసింహ రిజర్వాయర్ అని చెప్పి ముఖ్యమంత్రితో అసెంబ్లీ సాక్షిగా ప్రకటన ఇప్పించిండు ఇదే ఈశ్వరు. ఒక దొరగారి ఇంట్లో వచ్చి హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్ ఆ రోజు ఏమంటారు పల్లె నిద్ర చేసిండు పత్తిపాకల. తెల్లారే రాడర్ సర్వే చేయించిండు మూడు కోట్ల రూపాయలతోని. ఇక్కడ రిజర్వాయర్ కడతాం, ఈ రిజర్వాయర్ కొట్టి మొత్తం వెలుగటూరు ధర్మారం మొత్తం నీళ్ళు ఇస్తామని చెప్పి మాట్లాడిండు. ఏమైంది? ఎక్కడ పోయింది? ఇలా ఎన్నికలు వస్తానే ఓట్లు వస్తానే అని చెప్పేసి లోపల కమలాసన్ ఉన్న కొప్పురీశ్వరు లోపల ఉన్న కొప్పురీశ్వరు బయటకు వచ్చి నేను దీక్షలు చెప్తున్నా అంటే ఎవరు నమ్ముతారా ఈశ్వర్? నేను నేను చెప్తున్నా, ఈ జిల్లాకు సంబంధించిన మూడు నెలల లోపల ధర్మపురి ప్రజల ఆశీస్సులతోని పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వం లోపల సుమారు ముప్పై సార్లు ముఖ్యమంత్రిని కలిసిన, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కలిసి నిన్న కూడా నేను హైదరాబాద్ ఉంటే జీవన్ రెడ్డి గారు సార్ ఫోన్ చేసి, లక్ష్మణ్ కుమార్ ఫస్ట్ నీళ్ళ సమస్య ఏందో పరిష్కారం మాట్లాడు, ఇరిగేషన్ మంత్రితో నువ్వు మాట్లాడు, నువ్వు విప్పుగా ఉన్నావు, ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్నావు, మనం నీళ్ళు వదిలిచ్చే విధంగా నువ్వు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురా అని చెప్పి చెప్పిండు నేను జీవన్ రెడ్డి గారికి. అంటే మేము అధికారంలో ఉన్నా కూడా రైతుల కష్టాలు కానీ ప్రజల పంట పొలాలు ఎండిపోయే విషయాల్లో కూడా ఎక్కడ విస్మరించకుండా మా బాధ్యత మేము చేస్తున్నాం. కానీ దేవుడు చల్లగా చూడగా వర్షాలు తక్కువ వచ్చి ఆ ఎస్ఆర్ఎస్పీలో వా మన వాటర్ యొక్క కెపాసిటీ తక్కువ ఉండి, నీటి మట్టం తక్కువ ఉండి నీళ్ళు తక్కువ వస్తుంటే అయినా కూడా మేము బాధ్యత వహిస్తాం. మేము ఎక్కడికి పోం. ఈరోజు పది సంవత్సరాల అధికారం నుండి మన కళ్ళం కూడా మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మీ కేటీఆర్ సిద్దిపేట సిరిసిల్ల నీళ్ళు పట్టుకుపోతా అంటే ఒక్కరోజు నోట్లోకి వెళ్ళి మాట్లాడకుండా కపట పేరు ప్రేమలు చూపెట్టి ఇవాళ దీక్షలు చేస్తే ఎవరు నమ్ముతారు? కేసీఆర్కు ఇవాళ అన్నం పెట్టింది ఎవరు? కరీంనగర్ ఉమ్మడి జిల్లా. మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా కేసీఆర్ ఉద్యమ పార్టీకి అన్నం పెట్టింది. కేసీఆర్ మన ఉమ్మడి జిల్లాకి ఏం చేసిండని అడుగుతున్నాను. ఇలా మన ప్రాంతానికి సంబంధించి నీళ్లు తీసుకుపోతుంటే మన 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 నీళ్ళ గురించి ఎప్పుడైనా ఒకరైనా మనకు శాశ్వత పరిష్కారానికి రిజర్వాయరు లేదా ఓపెన్ కాలువలు చేసి మన యొక్క జగిత్యాల నియోజకవర్గానికి కానీ, ధర్మపురి నియోజకవర్గానికి కానీ, కోరుట్ల నియోజకవర్గానికి కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ శాశ్వత పరిష్కారం కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కానీ మనకున్నాయా నీళ్ళ సుక్క? మనకు వస్తాయి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు నీళ్ళ సుక్క వస్తాయా మనకు?
ఇవన్నీ మాట్లాడకుండా పది సంవత్సరాలకి రైతు ఎవరు చనిపోతే రైతు ఇంటికి పోయి పరామర్శించకుండా, పంట పొలాలు ఎండిపోయి రైతుల యొక్క బడ్ల కాడ పోయి ఐదు కిలోలు ఐదు ఆరు కిలోలు కటింగ్ చేస్తుంటే మిల్లర్లు దోసుకుంటా అంటే కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కూడా లెటర్ రాస్తే కూడా దాని రిప్లై లేదు. ఎమ్మెల్సీగా ఉండి ఇవాళ రైతుల పక్షాన పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఇవాళ ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వం తరఫున ఈ యొక్క నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ధర్మపురి నుంచి జగిత్యాల జిల్లా ప్రతినిధిగా నేను చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అతి త్వరలో నిజామాబాద్ పార్లమెంట్ ప్రజల యొక్క ఆశీస్సుల కొద్దీ పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మేమందరం కూడా కలిసికట్టుగా రేపు రాబోయే కాలంలో రైతాంగాన్ని ఆదుకునే విధంగా పకడ్బందీ ప్రణాళికతోని రాబోయే నాలుగు సంవత్సరాల పరిధి లోపల ఈ ప్రాంతానికి శాశ్వత నీళ్ల పరిష్కారం చేస్తే విషయంగా మా ప్రయత్నాలు ఉంటాయనే విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్క మిత్రులకు కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్తున్నా. మా రైతాంగానికి మనవి చేస్తున్నా, ఏ రోజు మన రై కరీంనగర్ జిల్లా రైతుల గురించి పట్టించుకున్న నాదాన వల్ల కేసీఆర్ కానీ కొప్పులీశ్వర్ కానీ ఈరోజు కపట ప్రేమలు నాటకాలు ఆవిడు మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారి యొక్క ధోరణి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
హ్యాపీ మెనీ ఏమైనా happy birthday and many returns of the day. నా కేక్ నీ బాబు సార్ కేక్ అంటే అరే ప్లీజ్ అరే గమ్మత్తులో ఆనాడు ముఖ్యమంత్రికి ఏదైతుందో ఆయన బాధ్యతలు నిర్వర్తించకుండా పదేళ్ల కాలం ఎక్కడైనా ఒక్క ఏ పంట నష్టపోయినా అటు ప్రకృతి వైపరీత్యాలే కానీ లేక చీడ పురుగుతోనే కానీ పంట నష్టపోతే పది సంవత్సరాలు ఎన్నడైనా మేము రైతులు ఆదుకోవాలనేటువంటి ఒక ఆలోచన కలిగినాదే. కానీ పంటల బీమా పథకం లేదు. మరి కనీసం పంటల బీమా పథకం ద్వారానైనా రైతును ఆదుకునేటువంటి ఒక అవకాశం కలిగి ఉండే పరిస్థితి ఉంటుండే. ఆ పంటల బీమా పథకమైనా మనకు అమలు చేసి ఉండి ఉంటే, ఇలా పంటల బీమా పథకం కూడా అమలు చేసి లేకపోవడంతో ఏదైతుందో ఆ సౌకర్యం కూడా పొందలేకపోతున్నాం. కానీ ఇవాళ ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతాయుతంగా భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు ఉత్పన్నమైనా కానీ ఆ పంట పరిహారానికి సంబంధించి రైతాంగాన్ని ఆదుకునే విధంగా పంటల బీమా పథకం రాబోయే ఖరీఫ్ నుండి అమలు చేయబడే విధంగా, రాబోయే ఖరీఫే కానీ రబ్బీ కానీ అమలు చేయబడే విధంగా రైతు చెల్లించే అటువంటి ప్రీమియం కూడా రైతు చెల్లించే అటువంటి ప్రీమియం కూడా రైతుపై భారం వేయకుండా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే విధంగా కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా రూపకల్పన చేస్తుంది. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి అంటున్నా. నువ్వు పదేళ్ళకి అటువంటి ఒక ఆలోచన స్ఫూర్తి కూడా నీకు లేదు. రుణమాఫీ గురించి మాట్లాడతాడా నువ్వు? డిసెంబర్ తొమ్మిది తారీఖు అరే ఆయన మాట్లాడితేనే నువ్వు ఐదేళ్లు రాజ్యం చేసి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయవు. నువ్వు ఐదు సంవత్సరాల కాలం ఏదైతుందో నువ్వు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయవు నువ్వు. ఈ ప్రభుత్వం ఏదైతున్నదో రైతు ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురి కాకుండా, ఆందోళన చెందకుండా రైతు చెల్లించాల్సినటువంటి ఒక ఈ పంట రుణాలు పంట రుణాలు ప్రభుత్వం పూచీకత్తుగా ఉండి, ప్రభుత్వమే పూచీకత్తుగా ఉండి రైతాంగంపై ఏ విధమైన ఒత్తిడి లేకుండా రైతు చెల్లించాల్సిన అప్పులు ఏదైతుందో ప్రభుత్వం బదలాయింపు చేసుకొని రైతు ఏదైతుందో తను చెల్లించవలసిన రుణం చెల్లించకుండా ఏదైతుందో రేపు ఖరీఫ్ నుండి ఏదైతుందో వాళ్ళు మళ్ళీ యథావిధిగా పెట్టుబడులు సమకూర్పు చేయబడే విధంగా రుణ సౌకర్యం కల్పింపజేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేయ తలపెడితే ఇవాళ నువ్వు వాస్తవాలు గ్రహించకుండా ఏమైంది రుణమాఫీ పురినాయన నువ్వేం చేసినావు ఐదేండ్లు? ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతే రైతుకు అండగా నిలబడుతుందని చెప్పి అంటున్నా. ఈ ప్రభుత్వం రైతుకు అండగా నిలబడుతుందని చెప్పి అంటున్నా. వీళ్ళ పంటలు కాపాడటానికి ప్రాజెక్టులో ఉన్న నీరు అవకాశం ఉన్న మేరకు చివరి బొట్టు వరకు కూడా చివరి బొట్టు వరకు కూడా చెప్పంటు నేను, it's not like your government, చివరి బొట్టు వరకు కూడా పంటలు కాపాడబడే విధంగా నీటిని అందింపజేసి పంటలు కాపాడడం తమ బాధ్యతగా భావిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పంటు నేను. మీకు రుణ సౌకర్యానికి సంబంధించి రైతు ఏ విధమైన ఆందోళనకు గురి కాకుండా అండగా నిలబడే విధంగా కార్యక్రమాన్ని బ్యాంకర్స్తో ఏదైతుందో సంప్రదింపులు చేసి రైతు చెల్లించాల్సినటువంటి ఆ రుణ భారం ఏదైతుందో ప్రభుత్వ బదలాయింపు చేసుకునే కార్యక్రమమే కానివ్వండి, భవిష్యత్తులో పంటల బీమా పథకమే కానీ, ఇప్పుడు పంట నష్టమైన రైతుకు అండగా నిలబడే విధంగా ప్రతి ఎకరాకు పదివేల రూపాయలు పరిహారం చెల్లింపు చేయడమే కానీ, సాగునీటి సౌకర్యానికి సంబంధించి చివరి బొట్టు వరకు చివరి బొట్టు వరకు మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారి వల్ల ప్రాజెక్టులో ఉన్నటువంటి నీటిని ఏ విధంగా రబీ సంబంధించి వినియోగించుకోవడం జరుగుతుందో దానికి సంబంధించిన ప్రణాళిక రూపొందించుకోలేకపోవటం. అంటే ఆనాడు ప్రభుత్వం ఏదైతుందో బీఆర్ఎస్ అధికారంలో ఉండి ఉండే నేను గతంలో కూడా పేర్కొన్నా, నేను మనకి ఈశాన్య ఋతుపవనాలు ఏదైతుందో సాధారణంగా అక్టోబర్లో వస్తాయి. ఎప్పుడైతే ఈశాన్య ఋతుపవనాలు మనకు కనబడలేదో మనం కొంత జాగ్రత్త పడవలసి ఉండే ఆనాడు. ఈశాన్య ఋతుపవనాలు మనకు అక్టోబర్లో వర్షాలు వచ్చి ఉంటే కొంత పరిస్థితి వేరుంటుండే. సాధారణంగా ఎప్పుడు వస్తాయి మనకు దసరా ముందు ఏదైతుందో వర్షాలు రావడం మనం సహజంగా గమనిస్తుంటాం. ఎప్పుడైతే మనకి ఈశాన్య ఋతుపవనాల ముఖం చేయడం జరిగిందో ఆనాటి ప్రభుత్వం కొంత బాధ్యతాయుతంగా వ్యవహరించి ఉండి ఉంటే వీళ్ళ పరిస్థితి రాకపోతుండే. నేను గతంలో కూడా పేర్కొన్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఉన్నటువంటి నీటిని ఏ విధంగా రబ్బీకి మనం వినియోగించుకోవడం జరుగుతుంది, ఒక ప్రణాళిక రూపొందించుకొని ఉండి ఉంటే బాగుంటుండే. వారు ఆనాడు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఆలోచన చేయకుండా ఆనాడు ఎల్లంపల్లికి వెళ్ళి ఏదైతుందో మిడ్మానేరుకు నీటిని తరలించే అవకాశం ఉండే. By that time Medigadda was not collapse. By that time Medigadda was not collapse. ఆనాడు ఆయనకు మేడిగడ్డ నుండి అన్నారమే కానీ, అన్నారం నుండి సుందిల్లే కానీ, సుందిల్లకి వెళ్ళి ఎల్లంపల్లి కానీ, ఎల్లంపల్లి నుండి మిడ్మానేరుకు నీటిని తరలించుకునే అవకాశం ఉండే. తరలించకుండా మిడ్మానేరుకి ఏదైతున్నదో ఎస్ఆర్ఎస్పి నుండి నీటిని తరలించడంతో మనకి ఎస్ఆర్ఎస్పిలో దాదాపు పది పన్నెండు టీఎంసీ కొరత ఏర్పడ్డది.
సలీం మోనన్నా కేక్ కట్ చేసినాక ఏమన్నా సలీం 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 అరే తాను కూడా చేసుకో సలీం దాటే వీళ్ళెవరు? ఒకడే చేతున్నది. ఆగో
పేపర్ పెట్టావా?
జరగ జరిగే
Happy birthday, many returns of the day. మేము చెప్పినట్టు వినాలి.
అన్న సినిమా చేయి అన్న మధ్యలోకి వెళ్ళి సార్ ఒక్క నిమిషం జరూరి.
అని వీళ్ళు అంటుంటారు. అయ్యో లచ్చను. అయ్యో నేనే కప్పా. తమ్ముడు సెల్ ఫోన్ ఫోన్ అడు. కెమెరా మ్యాన్ ఇది నా. మీ సలీం స్టాండ్ తీసుకో.
ఏమైనా ఉంటే ఇంకిత.